హిందువుల విశ్వాసాలను దెబ్బతీయటం కోసమే జగన్ తిరుమల పర్యటనకు వెళ్తున్నారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి ఆరోపించింది. వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను రెచ్చగొట్టేలా జగన్ తీరు ఉందని నేతలు అభిప్రాయపడ్డారు. జగన్ కుట్రలను వెంకటేశ్వర స్వామి భక్త బృందాలు, హిందూ ధార్మిక సంఘాలు, స్వామీజీలు అందరూ కలిసి అడ్డుకుని తీరుతామని హెచ్చరించారు. జగన్ కిరికిరి చలో అలిపిరి పేరుతో నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని ప్రకటించారు. తిరుమలలో స్వామి దర్శనానికి అన్ని మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలనే నిబంధన ఉన్నా జగన్ పట్టించుకోకపోవటాన్ని తప్పుబట్టారు.
జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతల సమస్య తెచ్చేందుకోసం కుట్ర పన్నాడు. లడ్డు ప్రసాదాల్లో తన బంధువులు కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి కేసుల్లో ముద్దాయిలై జగన్ పేరు ఎక్కడ చెప్తారో అని అతను ఈ రోజున పంతం కోసం తిరుమల మెట్ల మీద నేను ఎక్కి వస్తానని చెప్పాడు. అందుకని మరలా మరలా చెప్తున్నాం, మీరు తిరుమల రావటానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు స్వామివారి డిక్లరేషన్ పుస్తకంలో ఖచ్చితంగా సంతకం పెట్టాల్సిందే, పెడతానని చెప్పి మీరు ప్రకటన చేయాల్సిందే. చేయకుండా గనక మెట్లు మార్గం గనక ఎక్కితే మెట్ల మార్గంలోనే సనాతన ధర్మ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో మిమ్మల్ని అడ్డుకొని తీర్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.
గతంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు నడిచావా, నడవపోయావా? ఇన్నిసార్లు తిరుపతి కొండకు వచ్చావా, డిక్లరేషన్ సంతకం పెట్టేప్పుడన్నా? ఏ ఇక్కడ పుట్టినోడి నీకు ఇక్కడ ఇక్కడ ఈ దేశంలో ఉన్న ధర్మం మీద దేవతల మీద గౌరవం లేదా? సంతకం పెట్టే ఎవడో ఎక్కడి నుంచి వచ్చిన ఫారినర్స్ సంతకాలు పెడుతున్నారే. ఎంత అరాచకం చేశారు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర తిరుపతి కొండపైన. మీరు చేసే యదో పనులన్నీ చేసి ఇప్పుడు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి బొక్కాయిస్తారు ఎందుకు? ఇక్కడ ఎవరు జనాలు ఎవరు అమాయకులు లేరు. భగవంతుడు ఆయన జోలికి పోతే ఆయన ఏం చేశారో చూశారు కదా. కొట్టిన దెబ్బ కొడితే మళ్ళీ లేక లేకలేని దెబ్బ తగిలింది. ఎక్కడైనా మారండి, దయచేసి ఎక్కడైనా మారండి నాయన. మీరు రాజకీయాలు చేసుకోండి, దేవుడి దగ్గర రాజకీయాలు చేయొద్దు.
ఆయన అసలు ప్రాయశ్చిత్తానికి వెళ్తున్నాడా, యుద్ధానికి వెళ్తున్నాడా, ఎవరి మీదకి వెళ్తున్నాడు, క్షమాపణ చెప్పడానికి వెళ్తున్నాడా? అదొకటి సమాధానం చెప్పమనండి. ఇదేదో శాంతి భద్రతలకి అఘాయిత్యం కలిగించేలా ఊరికినే యుద్ధానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్తానంటేనో నేను వెళ్తానంటేనో ఆయన బయలుదేరటం అనేది కాదు. ఎందుకు వెళ్తున్నాడో ముందలు చెప్పి ప్రతి ఒక్కరికి ఇక్కడే సగం క్షమాపణ చెప్పాడు అనుకోండి, సగం ప్రాయశ్చిత్తం ఇక్కడే జరిగిపోతుంది. ప్రజల మనసులో అందరిలో నువ్వు మంచిగా నిలు, ఓహో జగన్ రెడ్డి చేయలేదంట అనేది నిరూపించుకో చేతనైతే కనుక. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు నువ్వు?